Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చేయకపోతే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL 2024లో మరి అక్కడ మ్యాచ్ నెంబర్ 20 వచ్చేసి DC versus MI. ఈ మ్యాచ్ వచ్చేసి మరి అక్కడ వాన్ఖడే స్టేడియంలో జరగబోతుంది. యూజువల్గా ఇక్కడ వికెట్ చూసుకుంటే మరి ఇనిషియల్గా పేసర్లకైతే హెల్ప్ ఉంటుంది, పోను పోను బ్యాట్స్మెన్లకైతే పండుగ అని చెప్పుకోవచ్చు. కానీ మన పిచ్చులో మరి అక్కడ చాలా అంటే చాలా స్లో అయితే జరిగింది. అక్కడ మరి స్పిన్నర్లు కూడా మధ్యలో ఓవర్స్లో మాత్రం కీగా మనకు కనిపించలు. కాబట్టి మరి ఈ పిచ్ అయితే మరి ఆ వికెట్లు అయితే ఆడకపోవచ్చు. ముంబై వికెట్ ఎప్పుడు కూడా బ్యాట్స్మెన్లకైతే మరి హెల్ప్ ఉంటుంది. ఇక ముంబై ఇండియన్స్ రికార్డు చూసుకుంటే మరి ఇక్కడ 79 మ్యాచ్లో 48 గెలిచింది, 30 అయితే ఓడిపోయింది. ఇక మరోవైపు డీసీ మరి అక్కడ 17 మ్యాచ్లో 6 గెలిచింది, 11 అయితే ఓడిపోయింది. డీసీకి అయితే అంత మంచి రికార్డ్ అయితే లేదు ఇక్కడ. ఇక వీరి మధ్య హెడ్ హెడ్ ఒకసారి మనం చూసుకుంటే మొత్తం 33 మ్యాచ్లో మరి ముంబై ఇండియన్స్ 18 సార్లు గెలిచింది, ఢిల్లీ క్యాపిటల్స్ 15 సార్లు గెలిచింది. అక్కడ స్లైట్ ఎడ్జ్ మాత్రం అక్కడ ముంబై ఇండియన్స్కి మనకి కనబడుతుంది. ఇక టీమ్స్ వైజ్ చూసుకుంటే మరి రెండు టీంలు కూడా ఒక టీం అయితే మరి 9th ప్లేస్లో ఉంది, ఒక టీం అయితే 10th ప్లేస్లో ఉంది. మరి 9th 10th మధ్య మరి పోటీ అయితే ఉండబోతుంది. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ అయితే మరి వాళ్ళు ఒక మ్యాచ్ గెలిచారు చెన్నై సూపర్ కింగ్స్ పైన. తర్వాత మళ్ళీ అక్కడ కేకేఆర్కి 272 పరుగులు అయితే సమర్పించుకున్నారు వాళ్ళ బౌలర్స్. వాళ్ళకి కుల్దీప్ యాదవ్ లేని లోటు మాత్రం చాలా చాలా కనబడుతుంది. మిడిల్ ఓవర్స్లో వికెట్ టేకింగ్ అయితే ఓవర్ కూడా తీస్తలేరు. ఇక ఈ మ్యాచ్కి వీళ్ళ యొక్క కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటాం. అక్కడ వార్నర్ అండ్ షా అయితే ఓపెనింగ్లో మరి దిగుతారు. మరి వార్నర్ ఒక్కడు కన్సిస్టెంట్గా రాణిస్తున్నాడు. షా అయితే మరి ఫస్ట్ మ్యాచ్లో మంచిగా రాణించిన, సెకండ్ మ్యాచ్లో మరి అక్కడ ఇబ్బంది పడ్డాడని చెప్పుకోవచ్చు. 10 కొట్టిన 7 బాల్లో 2 ఫోర్లు కొట్టిన తర్వాత మరి అవుట్ అయింది జల్దే. ఇక వార్నర్ కూడా మరి లాస్ట్ మ్యాచ్లో అంతంత మాత్రం రాణించిండు. ఒక 6 2 ఫోర్లు కొట్టినా కానీ అక్కడ మంచిగా అనిపించినా కానీ అవుట్ అయితే అయిండు. మరి అక్కడ 18 కొట్టిండు 13 బాల్లో. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఎందుకంటే మరి అక్కడ ముంబై వికెట్ చాలా చాలా చిన్న ఉంటుంది, బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ కాబట్టి మరి ఇతనికైతే చాలా చాలా హెల్ప్ అయితే అవుతుంది ఆ వికెట్ అనేది. ఇక నెంబర్ 3లో మార్ష్ కూడా మరి ముంబై వికెట్ అయితే హెల్ప్ ఉంటుంది, ఎందుకంటే బౌన్స్ ఉంటుంది కాబట్టి ఇతనికైతే మరి హెల్ప్ అయితే అవుతుంది. మరి లాస్ట్ మ్యాచ్ కూడా డక్ అవుట్ అయ్యింది, బౌలింగ్లో అయితే ఒక వికెట్ అయితే తీసుకున్నాడు. ఇక నెంబర్ 4లో రిషబ్ పంత్. రిషబ్ పంత్ అయితే వీళ్ళకు ఒకటి మెయిన్ పాజిటివ్ ఏంటంటే Rishabh Pant back to back మంచి ఇన్నింగ్స్ ఆడడం. లాస్ట్ మ్యాచ్లో కూడా 55 కొట్టిండు 25 బాల్లో 220 స్ట్రైక్ రేట్తో 4 ఫోర్లు 5 సిక్స్లు. మరి ఇదే వీళ్ళకు పెద్ద బిగ్గెస్ట్ పాజిటివ్ అని చెప్పుకోవచ్చు మరి రిషబ్ పంత్ రూపంలో. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ 5లో ట్రిస్టన్ స్టబ్స్ కూడా లాస్ట్ మ్యాచ్లో ఇరగదీసిన చెప్పుకోవచ్చు. 54 కొట్టిండు 32 బాల్లో 4 ఫోర్లు 4 సిక్స్లు 168 స్ట్రైక్ రేట్తోని. మరి రిషబ్ పంత్ తర్వాత మరి ఇతనే లాస్ట్ మ్యాచ్లో మంచిగా రాణించని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ 6లో అక్షర్ పటేల్ అటు బ్యాట్తో కానీ ఇటు బౌల్తో కానీ రెండు భాగాల్లో కూడా మరి ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు.
లాస్ట్ మ్యాచ్లో బాల్తో మరి ఒకటే ఓవర్ వేసిండు, చాలా చాలా పరుగులు అయితే సమర్పించుకున్నాడు. ఇక బ్యాటింగ్లో చూసుకున్నా కానీ మరి డక్కట్ అయితే అయిండు. మరి చూడాలి మరి ఏ విధంగా రన్స్ అనేది. ఇక నెంబర్ 7లో అభిషేక్ పొరెల్. అభిషేక్ పొరెల్ ఫస్ట్ మ్యాచ్ మినహాయిస్తే తర్వాత అన్ని మ్యాచ్లు కూడా తేలిపోయిందని చెప్పుకోవచ్చు. ఒక్క మ్యాచ్లో కూడా మంచి ఆడింది అయితే లేదు ఆ ఫస్ట్ మ్యాచ్ తర్వాత. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ అయితే మరో అవకాశం అయితే రావచ్చు. ఇక నెంబర్ 8లో మరి కుల్దీప్ యాదవ్. కుల్దీప్ యాదవ్ గిట్ట ఒకవేళ ఫిట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్లేయింగ్లో ఉంటాడు. అక్కడ మరి బీసీసీఐ మెడికల్ టీం అయితే మరి ఇతనికైతే రెస్ట్ ఇవ్వాలని అక్కడ చెప్పింది కాబట్టి ఇతనికైతే రెస్ట్ ఇత్తులు. మరి చూడాలి మరి రాబోయే T20 world cup ఉంది కాబట్టి మరి ఇతనికైతే రెస్ట్ అయితే ఇత్తులు, ఎందుకంటే కొంచెం అక్కడ ఇంజూరీ కన్సర్న్ ఉంది కాబట్టి. ఇక ఇతను రాకపోతే గిట్ట మరి అక్కడ లలిత్ యాదవ్ కూడా ఛాన్స్ అయితే రావచ్చు, ఎందుకంటే అక్కడ లెఫ్ట్ హ్యాండ్ వస్తున్నారు కాబట్టి. చూడాలి మరి అక్కడ లలిత్ యాదవ్కు ఛాన్స్ ఇస్తారు అనేది. ఇక నెంబర్ 9లో ఇషాంత్ శర్మ. ఇషాంత్ శర్మ కూడా లాస్ట్ మ్యాచ్లో చాలా చాలా రన్స్ లీక్ చేసినా అని లాస్ట్ ఓవర్లో మాత్రం మంచిగా చేసినా చెప్పుకోవచ్చు, 2 వికెట్లు తీసిండు. నెంబర్ 10లో అన్రిక్ నోకియా. మరి నోకియా కూడా లాస్ట్ మ్యాచ్లో ఓవర్కి అయితే 15 ఇచ్చిండు, 3 వికెట్లు తీసినా కానీ ఓవర్కి అయితే 15 ఇచ్చిండు. అంతకుముందు మ్యాచ్లో కూడా చాలా చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతుండు. మరి ఇతనికి బ్యాకప్గా అయితే జై రిచర్డ్సన్ అయితే అక్కడ చూస్తున్నాడు. మరి చూడాలి మరి మరొక ఛాన్స్ అయితే అక్కడ నోకియా అయితే ఇస్తారు. ఇక నెంబర్ 11లో ముఖేష్ కుమార్. మరి లాస్ట్ మ్యాచ్ అయితే ఆడలేదు ఇతను ఇంజూరీ కారణంగా, కాబట్టి మరి ఒకవేళ ఫుల్ ఫిట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్ అయితే ఉంటాడు. చెన్నై మీద చూసినాక మరి ఎలాంటి బౌలింగ్ స్పెల్ వేసిండో మనోడు, కాబట్టి మరి ఇతనికి ఒకవేళ ఫిట్ ఉంటే మరి ఖచ్చితంగా ప్లేయింగ్లో అయితే ఉంటాడు. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్ అక్కడ ఖలీల్ అహ్మద్ అయితే వస్తాడు. మరి ఖలీల్ అహ్మద్ వికెట్లు తీస్తున్నాడు లాస్ట్ మ్యాచ్లో చాలా చాలా రన్స్ అయితే లీక్ చేసినాడు. అంతకుముందు 3 మ్యాచ్లో కూడా మంచిగా బౌలింగ్ చేసినా చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి ఏ విధంగా ఇతను కంబ్యాక్ చేస్తారనేది. ఇక ఫైనల్గా వీళ్ళ ప్లేయింగ్లో ఒకసారి మనం చూసుకుంటే ఓపెనర్స్గా డేవిడ్ వార్నర్ అండ్ పృథ్వీ షా బరిలోకి దిగుతారు. నెంబర్ 3లో మిచెల్ మార్ష్, నెంబర్ 4లో రిషబ్ పంత్, 5లో స్టబ్స్, 6లో అభిషేక్ పోరెల్, 7లో అక్షర్ పటేల్, 8లో కుల్దీప్ యాదవ్, 9లో ఇషాంత్ శర్మ, 10లో అన్రిక్ నోకియా, 11లో ముఖేష్ కుమార్ అండ్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఖలీల్ అహ్మద్ అయితే బరిలోకి దిగుతారు. ఒకవేళ గిట్ట కుల్దీప్ యాదవ్ ఫిట్గా ఉంటారు ఇతను ఆడతాడు, లేదంటే లలిత్ యాదవ్కి లేదంటే వికీ ఓస్ట్వాల్ అక్కడ స్పిన్నర్స్ అయితే ఉన్నారు, వాళ్ళకైతే ఛాన్స్ అయితే రావచ్చు. అటు బౌలింగ్లోని బ్యాటింగ్లోని అంత సాలిడ్ అయితే మనకి కనిపిస్తలేదు. ఇంకా టీం కాంబినేషన్ అయితే మరి అక్కడ సెట్ కాలేదు అనిపిస్తుంది. చూడాలి మరి ఈ టీంతో వీళ్ళు ఏ విధంగా మరి ముందుకు వస్తారనేది. ఇక మరోవైపు ముంబై ఇండియన్స్ పరిస్థితి కూడా అంతే ఉంది. వీళ్ళకు బిగ్గెస్ట్ పాజిటివ్ ఏంటంటే మరి అక్కడ సూర్యకుమార్ యాదవ్ తిరిగి రావడం ఒక పెద్ద పాజిటివ్ అని చెప్పుకోవచ్చు వీళ్ళకి. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో చూసినాక వీళ్ళ బ్యాటింగ్ లైనప్ ఏ విధంగా అక్కడ మరి కూలిపోయిందో, కాబట్టి మరి సూర్యకుమార్ యాదవ్ వచ్చినాక తర్వాత మరి వీళ్ళ బ్యాటింగ్ లైనప్ అనేది కొంచెం స్ట్రాంగ్గా మనకి కనిపిస్తుంది. చూడాలి మరి ఏ విధంగా రన్స్ అనేది సూర్యకుమార్ యాదవ్ మరి లాంగ్ గ్యాప్ తర్వాత వస్తున్నాడు కాబట్టి. ఇక ఈ మ్యాచ్ కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే ఇషాన్ కిషన్ అండ్ రోహిత్ శర్మ అయితే బరిలోకి దిగుతారు ఓపెనింగ్లో. మరి రోహిత్ శర్మ చూసినాక లాస్ట్ మ్యాచ్లో డక్ అవుట్ అయిండు. అంతకుముందు మ్యాచ్లో స్టార్స్ వస్తున్నాయని పెద్ద నా కింద అయితే కన్వర్ట్ చేయలేకపోతున్నాడు మనోడు. అంతకుముందు మ్యాచ్లో 200 స్ట్రైక్ రేట్తో మరి చిన్న చిన్న క్యామేస్ ఆడిండు, కానీ దాన్ని పెద్ద నా కింద అయితే కన్వర్ట్ చేయలేకపోతున్నాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా ఒకటి ఫస్ట్ బాల్కే డక్ అవుట్ అయిండు. ఈ మ్యాచ్లో కూడా మరి ఖలీల్ అహ్మద్తోనైతే థ్రెట్ అయితే ఉండబోతుంది. మరి చూడాలి ఏ విధంగా రన్స్ అనేది. ఇక నెంబర్ 2లో ఇషాన్ కిషన్. ఇషాన్ కిషన్ కూడా మరి చిన్న చిన్న క్యామేస్ అయితే ఆడుతున్నాడు మనోడు, కానీ దాన్ని పెద్ద నా కింద అయితే కన్వర్ట్ చేయలేకపోతున్నాడు.
ఈ సీజన్ అనేది ఇతనికైతే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ సీజన్. సెంట్రల్ కాంట్రాక్ట్స్ కూడా కోల్పోయింది కాబట్టి మరి ఈ సీజన్లో గిట్ట మంచి ఆడితే గిట్ట మళ్ళీ టీమిండియాలోకి అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది మరి అతనికి. ఇక నెంబర్ 3లో సూర్యకుమార్ యాదవ్. మరి చాలా అంటే చాలా రోజుల తర్వాత వస్తున్నాడు. మరి ఏ విధంగా ఆడతాడు అనేది ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. సూర్యకుమార్ యాదవ్ ఎబిలిటీ మనందరికీ తెలిసిందే. అటున్న మ్యాచ్ని ఇటైతే దింపుతాడు, ఓడిపోయే మ్యాచ్ని గెలిపించే సత్తా కూడా ఇతనికి ఉంది. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ 4లో తిలక్ వర్మ ఒక్కడే మరి కన్సిస్టెంట్గా ముంబై ఇండియన్స్కి అయితే రాణిస్తున్నాడు అటు బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో. లాస్ట్ మ్యాచ్లో కూడా మరి అక్కడ కండిషన్స్ ప్రకారం 32 కొట్టిండు 29 బంతుల్లో, 2 సిక్స్లు అయితే కొట్టిండు మనోడు. ఇంకొంచెం ఉంటే మాత్రం ఇంకా స్కోర్ అయితే ఎక్కువ వచ్చేది ఆ మ్యాచ్లో. ఇక నెంబర్ 5లో హార్దిక్ పాండ్యా. హార్దిక్ పాండ్యా కూడా లాస్ట్ మ్యాచ్లో డీసెంట్గా రాణించిండు. 34 కొట్టిండు 21 బాల్లో, 6 ఫోర్లు కొట్టిండు 161 స్ట్రైక్ రేట్తోని. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నాడు అనేది. ఇక నెంబర్ 6లో టిమ్ డేవిడ్. టిమ్ డేవిడ్ కూడా లాస్ట్ మ్యాచ్లో చాలా చాలా ఇబ్బంది పడ్డాడు. 70 స్ట్రైక్ రేట్తో 17 పరుగులు అయితే కొట్టిండు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తాడు అనేది. ఇక నెంబర్ 7లో మహమ్మద్ నబీ. మరి వీళ్ళకి స్పిన్ డిపార్ట్మెంట్లో కొంచెం వీక్ ఉంది కాబట్టి మరి మహమ్మద్ నబీని అయితే తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ ఢిల్లీలో కూడా లెఫ్ట్ హ్యాండర్స్ కాబట్టి మరి ఇతనికైతే ఛాన్స్ అయితే రావచ్చు. బ్యాటింగ్లో కూడా మరి తెలుసు మరి ఇతను ఏ విధంగా ఆడతారు అనేది. ఇక నెంబర్ 8లో గిరాల్ కోట్జే. మరి గిరాల్ కోట్జే వికెట్లు తీస్తున్నాడు అని టూ మచ్ రన్స్ అయితే లీక్ చేస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా మరి అక్కడ ఆ స్లో వికెట్ మీద కూడా మన మనోడైతే 15 రన్లు అయితే ఇచ్చిండు ఓవర్కి. మరి చూడాలి మరి ఇతను కంటిన్యూ చేస్తారంటే ఇతని ప్లేస్లో అక్కడ నువాన్ తుషార కూడా ఉన్నాడు, లేదంటే లూక్ వుడ్ను కూడా తీసుకొచ్చే అవకాశం ఉన్నది. మరి చూడాలి మరి ఎవరికి ఛాన్స్ ఇస్తారనేది. ఇక నెంబర్ 9లో బుమ్రా. బుమ్రా మరి లాస్ట్ మ్యాచ్లో మంచిగా రాణించిన కానీ వికెట్ అయితే దొక్కలేదు. మనకి ఏంటంటే అక్కడ దురదృష్టం. మరి మనోడు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఆడతారు ఏ టీం అయినా కానీ, వికెట్లు అయితే రావు మరి ఇతనికి. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏమైనా వికెట్లు తీస్తారనేది. ఇక నెంబర్ 10లో చావ్లా. చావ్లా కూడా మరి లాస్ట్ మ్యాచ్లో డీసెంట్గా బౌలింగ్ వేసిండు. మరి ఎకనామికల్గానే బౌలింగ్ వేసిందని చెప్పుకోవచ్చు, కానీ ఫుల్ కోట్ అయితే ఇయ్యలేడు అక్కడ హార్దిక్ పాండ్యా. ఇక నెంబర్ 11లో ఆకాష్ మధ్వాల్. ఆకాష్ మధ్వాల్ కూడా అచ్చుడు కచ్చుడే మరి 3 వికెట్లు తీసిండు, 4 ఓవర్లు 20 రన్లు ఇచ్చిండు 5 ఎకనమీతోని. చాలా అంటే చాలా మరి ఇంప్రెస్ చేసిందని చెప్పుకోవచ్చు మనల్ని. లాస్ట్ ఇయర్లో కూడా మరి డీసెంట్గా రానిచ్చిండు మనలో, వికెట్ల మీద వికెట్లు తీసిండు ఆడిన కొద్ది మ్యాచ్లు అయినా కానీ. ఇంకా వీళ్ళకు ఇంపాక్ట్ ప్లేయర్గా మరి అక్కడ బ్రేవిస్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా బౌలింగ్లో కావాలనుకుంటే అక్కడ నువన్ తుషార్ను కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఫైనల్గా వీళ్ళ యొక్క Playing 11 చూసుకుంటే అక్కడ రోహిత్ శర్మ నెంబర్ 1లో ఆడతాడు, నెంబర్ 2లో ఇషాన్ కిషన్, నెంబర్ 3లో సూర్యకుమార్ యాదవ్, నెంబర్ 4లో తిలక్ వర్మ, నెంబర్ 5లో హార్దిక్ పాండ్యా, నెంబర్ 6లో టిమ్ డేవిడ్, నెంబర్ 7లో మొహమ్మద్ నబీ, నెంబర్ 8లో గిరాల్ కోయిర్జే, నెంబర్ 9లో బుమ్రా, నెంబర్ 10లో పీయూష్ చావ్లా, నెంబర్ 11లో ఆకాష్ మధ్వాల్. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్స్ అక్కడ బ్రేవిస్ అండ్ నువాన్ తుషార్ అయితే ఉన్నారు. మరి చూడాలి మరి ఎవరు ఛాన్స్ ఇస్తారనేది. ఓవరాల్ చూసుకుంటే మరి సూర్యకుమార్ యాదవ్ వచ్చినాక తర్వాత మరి వీళ్ళ లైనప్ మాత్రం కొంచెం స్ట్రాంగ్గా మనకైతే కనబడుతుంది. కొంచెం బౌలింగ్లోనే వీళ్ళకి కన్సర్న్ అవుతుంది. అక్కడ బుమ్రా మరి వికెట్లు తీస్తలేడు. మరి అక్కడ అతను వచ్చినప్పుడే మరి అక్కడ అపోజిట్ టీం అయితే మెల్లగా ఆడుతున్నారు. మరి అదొకటే వీళ్ళకి కన్సర్న్గా కనబడుతుంది బౌలింగ్ డిపార్ట్మెంట్లో. చూడాలి మరి ఏ విధంగా రాణిస్తున్నది. ఇక మరోవైపు ఢిల్లీ క్యాపిటల్స్ కూడా మరి అటు బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా చాలా చాలా వీళ్ళకి కన్సర్న్స్ అయితే కనబడుతున్నాయి. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో వాళ్ళు ఏ విధంగా దాన్ని రెక్టిఫై చేసుకుని వస్తున్నారు అనేది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. మరి ఏ టీం గెలుస్తుంది అనేది మీ యొక్క Playing 11 కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి.